డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండల పరిధిలో ఈతకోట గ్రామంలో జాతీయ రహదారి చెందని కొత్త సెంటర్లో కొలువై ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఘనంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వెలిగట్ల రామకృష్ణ, కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు కండవెల్లి రా నారాయణాచార్యులు మాట్లాడుతూ దసరా ఉత్సవాలను పురస్కరించుకొని ప్రతి ఏడాది అమ్మవారి నవరాత్రులను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల ఇరవై రెండు నుండి దసరా మహోత్సవాలు మొదలై అక్టోబర్ రెండు వరకు దేవి నవరాత్రులను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుందన్నారు. రోజుకో అవతార రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ప్రతిరోజు అమ్మవార్లకు ప్రత్యేకంగా విశేష పూజలు నిర్వహిస్తామని తెలిపారు. నవరాత్రుల్లో భక్తులు, మహిళలు కుంకుమ పూజల్లో పాల్గొని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకొని దివ్య ఆశీస్సులు, అనుగ్రహం పొందాలన్నారు.
రఘుపాల్ చలవేరాయణం దేశ్య శ్యామలా కుమారనాం దేశ్య కుటుంబానాం వైభాగోత్సవస్య సతీష్ కుమార్ నాం దేశ్య సుశీల్ నాం దేశ్య.
దుర్గామాత దుర్గాదేవి భక్తులందరికీ నమస్కారం. మన ఇరవై రెండో తారీఖు నుంచి దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. మన రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో అమ్మలగన్నమ్మ ఆదిపరాశక్తి ఈతకోట గ్రామంలో కొలువై ఉన్న అమ్మవారి దివ్య ఆశీస్సులతో జరిగే బ్రహ్మాండమైన విజయదశమి సందర్భంగా భక్తులందరూ కూడా ఈ దశమి సందర్భంగా పూజల్లో పాల్గొని రోజుకో అవతారంలో అమ్మవారి దర్శనం అవతారంలో అమ్మవారు భక్తులు దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొంది అమ్మవారి దివ్య అనుగ్రహం ఆశీర్వాదంతో అందరూ కూడా ప్రత్యేక పూజలు చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జరుగుతుంది.
ఓకేనా?
సరే, ఓకేనా? కట్ చేసేది. కొలువై ఉన్న కనకదుర్గమ్మ వారి దివ్య ఆశీస్సులతో జరిగే బ్రహ్మాండమైన విజయదశమి పురస్కరించుకుని అమ్మవారి ఇరవై రెండో తారీఖు నుంచి రోజుకో అవతారంలో అమ్మవారి దర్శనం ఇస్తూ ఉంటుంది. ఆవిడ చల్లని ఆశీర్వాదంతో రోజుకో అవతారంలోని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ మా ఈతకోట గ్రామంలో చైర్మన్ ఏడుగట్ల రామకృష్ణ గారు మరియు కమిటీ సభ్యులు సారథ్యంలో అత్యంత బ్రహ్మాండంగా జరుగుతుంది. అర్చకులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు గోత్రనామాలతో పూజలు నిర్వర్తిస్తూ ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి ఆశీర్వాదం ఆశీస్సులు పొంది అమ్మవారి అనుగ్రహం పొందుతారని కోరుకుంటున్నాం. ఈతకోటలో కొలువై ఉన్న అమ్మలగన్న అమ్మ ఆదిపరాశక్తి అమ్మవారి దివ్య అనుగ్రహం అందరూ కూడా పొందాలని, రానున్న రోజుల్లో గ్రామాలు అభివృద్ధి చెంది రాష్ట్రం అభివృద్ధి చెంది అమ్మవారి ఆశీర్వాదం చల్లని చూపు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈతకోట గ్రామంలో కొలువై ఉన్న అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందండి. అనుకున్న పనులు నెరవేరుతూ అవుతున్నాయి. తొమ్మిది వారాలు తొమ్మిది ప్రదక్షిణాలు అమ్మవారి దివ్య ఆశీస్సులు భక్తులు విశ్వాసంతో పూజలు నిర్వర్తిస్తూ ఉంటున్నారు. జై దుర్గా, జై మాత.